మొదటి రోజు మొత్తం బౌలర్స్ హవా నడిచింది. కానీ రెండో రోజు మన బౌలర్స్, మన బ్యాటర్స్ మాత్రం విజృంభించేశారనమాట. టోటల్ డామినేషన్ చేశారు. ఇక రికార్డుల విషయం చూసుకుంటే కనుక
యశస్వి జైస్వాల్ ప్రపంచ రికార్డు సృష్టించాడు.
ఏంటంటే ఒక క్యాలెండర్ ఇయర్లో ఎక్కువ సిక్స్లు కొట్టింది జైస్వాల్ అనమాట. ప్రజెంట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టోటల్గా థర్టీ ఫోర్ సిక్సెస్ కొట్టాడు. ఇంతకుముందు ఈ నేము బ్రెండన్ మెక్కలమ్ మీద ఉండేది, థర్టీ త్రీ సిక్స్లు కొట్టాడు టూ థౌజండ్ ఫోర్టీన్లో. మిగతా వాళ్ళు కానీ చూసుకుంటే ఆడమ్ గిల్క్రిస్ట్, వీరేంద్ర సెహ్వాగ్, ఆండ్రూ ఫ్లింటాఫ్ వీళ్ళు కూడా కొట్టారనమాట. ఇప్పుడైతే జైస్వాల్దే రికార్డ్ అనమాట, థర్టీ ఫోర్ సిక్సెస్.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి పార్ట్నర్షిప్, ఓపెనింగ్ పార్ట్నర్షిప్ రికార్డ్స్ అనమాట. అంటే మనకి సునీల్ గవాస్కర్, చేతన్ చౌహాన్ ఆ టైంలోనే ఇద్దరు ఓపెనర్స్ హాఫ్ సెంచరీ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు యశస్వి జైస్వాల్ మరియు కేఎల్ రాహుల్ వీళ్ళు మాత్రమే ఆ రికార్డ్ని మళ్ళీ సెట్ చేశారనమాట, ఇద్దరు ఓపెనర్స్ కూడా చేయడం అనేది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి రెండు వేల సంవత్సరంలో ఆస్ట్రేలియా టీం ఎంత భీకరంగా ఉంటుందో అందరికీ మనకు తెలుసు. ఆ బౌలర్స్ని ఆస్ట్రేలియాలో ఎదుర్కోవడం అంటే ఎంత కష్టమో కూడా తెలుసు. అలాంటిది మన ఇండియా వాళ్ళు, మన ఇండియన్ ఓపెనర్స్ అలా ఫిఫ్టీ ఓవర్స్ సర్వైవ్ అవ్వటం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇద్దరు ఫిఫ్టీ ఓవర్స్ కూడా అవుట్ అవ్వకుండా ఉన్నారనమాట. ఇది కూడా ఒక రికార్డు.
ఇక రికార్డు గురించి పక్కన పెడితే డే టూ మ్యాచ్లో మనకు వచ్చేసి ఎర్లీగా మిగతా వాళ్ళని కూడా అవుట్ చేశారు. కాకపోతే స్టార్క్ కాసేపు ఆడాడు, ఒక ట్వంటీ కొట్టాడు అనమాట. ఇక తర్వాత వన్ నాట్ ఫోర్కి ఆల్అవుట్ అయిపోయారు. ఓవరాల్గా మన బూమ్ బూమ్ బూమ్రా ఐదు వికెట్లు తీసుకున్నాడు. తర్వాత సిరాజ్ రెండు వికెట్లు, హర్షిత్ రాణా కొత్త బౌలరు, మన ఐపీఎల్లో కూడా క్లాసెన్ అవుట్ చేశాడు కదా లాస్ట్ మూమెంట్లో, ఆ బౌలర్ అనమాట. ఇంకా తర్వాత మన ఇండియా ఓపెనర్స్ మాత్రం చెలరేగి బ్యాటింగ్ చేశారు. ఓవరాల్గా మనకు వచ్చేసి వన్ సెవెంటీ టూకి జీరో వికెట్స్ అనమాట ఫిఫ్టీ సెవెన్ ఓవర్స్లో. ఓవరాల్ ప్రజెంట్ లీడ్ వచ్చేసి ఇప్పుడు రెండు వందల పద్దెనిమిది రన్స్ ఉన్నాయి. జైస్వాల్ అయితే సిక్స్లు ఫోర్లతో రెచ్చిపోయాడు అనమాట. చూద్దాం రేపు సెంచరీ చేస్తాడో చేయడో. అలాగే మన కేఎల్ రాహుల్ చాలా బాగా ఆడుతూ అవతల సపోర్ట్ ఇస్తూ అర్ధ సెంచరీ కూడా చేశాడనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి డే టూ హైలైట్స్.